నేను మీ ధనంజయ Neti prapancham. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పలాస స్టేషన్ దగ్గర ఉన్న కాశిబుగ్గ రైల్వే గేట్. ఇది ట్రైన్ వచ్చిందంటే ఈ గేటు మూతపడిందంటే పదుల స- అంటే నిమిషంలో పదుల సంఖ్యలో వెహికల్స్ అనేవి ఇక్కడ జమ అవ్వడం అనేది కన్ఫర్మ్. కానీ ఇక్కడ ఎంత దారుణంగా ఉంటుందంటే ట్రాఫిక్ చూస్తే మనకే భయంకరంగా ఉంటుంది. ఎవరు కూడా ఈ గేటు దగ్గర రూల్స్ అనేవి, ట్రాఫిక్ రూల్స్ అనేవి ఎవ్వరు కూడా పాటించడు. అంటే గేటు మూసిన వెంటనే ఏ వెహికల్ ఏ విధంగా వచ్చి ఇక్కడ జమ అయిపోద్దో జామ్ అయిపోద్దో ఎవరికీ తెలియదు. అంటే ఒక సింగిల్ రూల్స్, ట్రాఫిక్ రూల్స్ అంటే ఒక లైన్ బై లైన్ అనేది ఇక్కడ ఏమాత్రం ఉండదు. వెహికల్ వచ్చిందా ఒకటి వెనక ఒకటి, ఒకటి వెనక ఒకటి, అలా లైన్ మీద, అంటే అవతల నుంచి వ్యక్తి వస్తున్నాడనే ఆలోచన కూడా ఉండదు. డైరెక్ట్ ఏ లైన్ అంటే డబల్ రోడ్ అంటే డబల్ లైన్ ఉండాలి, కానీ ఈ డబల్ లైన్లో సింగిల్ లైన్ చేసి వెళ్ళిపోతుంటారు. దీన్ని బట్టి.